ఓం నమో నారాయణాయ. ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం. ధనుర్మాసం యొక్క ప్రత్యేకత. ధనుర్మాసం యొక్క ప్రత్యేకత ఏమిటి? ధనుర్మాసానికి ఎందుకంత విశిష్టత? కాలాన్ని కొలిచే కాలాన్ని కొలిచేందుకు మనం అనేక కొలమానాల్ని వాడుతాము. వాటిలో చాంద్రమానం, సౌరమానం ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రములో ఉంటే దాన్ని బట్టి చాంద్రమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో దాటటాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ప్రవేశించిన సమయాన్ని సంక్రమణము అని అంటారు. ఆయా రాశులలో సూర్యుడు సంచరించే కాలమును సౌరమానం అంటారు. ధనుర్మాసం ఎన్నో ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన మాసం. ధనస్సు రాశిలో ప్రవేశించిన సమయం ధనుస్సంక్రమణం కాగా ధనస్సులో సూర్యుడుండే కాలమును ధనుర్మాసము అని అంటారు. మానవులకు ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం అంటారు. ఈ లెక్కన ఉత్తరాయణం రాత్రి, దక్షిణాయనం పగలుగా భావించబడుతుంది. ధనుర్మాసం ప్రాతకాలం వలె పవిత్రమైనది. సాత్వికమైన ఆరాధన కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువును ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం. ప్రతిరోజు వేకువనే లేచి స్నానమాచరించాలి. కార్తీక మాసంలో స్నానానికి ఎలా విశిష్టత ఉన్నదో ఈ మార్గశిర మాసంలో కూడా స్నానానికి అంతే విశిష్ట కలదు. స్నానం వేకువన చేయటం చాలా శుభకరం, పుణ్యఫలం. ఈ మాసమంతా ప్రతిరోజు ఉదయమున లేచి ఇంటిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసినచో మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయట. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం ధనుర్మాసం యొక్క విశిష్టత. ఈ ధనుర్మాసంలో గోదాదేవి పాసురాలను చక్కగా వినండి.